హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే Vijayawada city centre prime location అయిన మొగల్రాజపురం ఏరియాలో లో బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. 115 గజాల ఇల్లు కేవలం 30 లక్షల రూపాయలు మాత్రమండి. సో ఈ ఆఫర్ సేల్ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా మీ వరకు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇది మొగల్రాజపురం ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. మొగల్రాజపురం క్రీస్తురాజపురం ఏరియా. సో ఇది డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండదండి, స్టెప్స్ అయితే వెక్కి రావాల్సి ఉంటుంది. అంటే మనకి కొండపైకి అనమాట. జస్ట్ మనకి 15 స్టెప్స్ అయితే ఉంటాయండి, 15 స్టెప్స్ ఉంటాయి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 26 వెడల్పు 40 లోతు వచ్చే 115 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది బిల్డింగ్ పరంగా. మీరు ఇప్పుడు చిన్న చిన్న మైనర్ వర్క్లోనే ఇవి చేయించుకొని యాస్టేజ్గా ఉండిపోవచ్చు అనమాట. చూడవచ్చు ఇక్కడ మీరు. సో ఈ రిపేర్ వర్క్లు చేయించుకొని ఉండిపోవచ్చు అండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. బ్యాంక్ అనేది సీజ్ చేసుకుని పొజిషన్ తీసుకుందనమాట. సో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ప్రాపర్టీని మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. కేవలం 30 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. రెండు పోర్షనల్ హౌస్ లాగా అయితే కట్టారు. ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. ఒక వంటగది, హాలు, బెడ్రూము ఈ విధంగా ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం తక్కువలో తక్కువ 40,000 రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. సో 115 గజాలంటే దాదాపుగా మీకు 45 లక్షల రూపాయల పైన ల్యాండ్ వాల్యుయేషన్ ఉంది. అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపుగా మీకు 55 లక్షల వరకు వాల్యూ చేస్తుంది. సో 30 లక్షల రూపాయలు అంటే మంచి ఆఫర్ సేలేనండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.